నిత్య జీవితంలో ఫస్ట్ క్లాస్ చదవాలి, సెకండ్ క్లాస్ నేను చదవాలి, థర్డ్ క్లాస్ చదవాలి, నేను డిగ్రీ చేయాలి, పీజీ చేయాలి, పై తరగతులకు వెళ్ళాలని ఉంటుందా? ఎప్పుడు ఒకటో తరగతిలో కూర్చోవాలని ఉంటుందా? ఉండదు కదా. ప్రతి ఒక్కరు కూడా ధనవంతుడు ఇంకా ధనవంతుడు కావాలి, విద్యార్థి ఇంకా పై చదువులు పూర్తి చేసుకోవాలని ఉంటుంది కదా. అలాగే ధ్యానంలో కూడా రోజు రోజు ఆధ్యాత్మికంలో డెవలప్మెంట్ కోరుకుంటారు. కనుక పూజలు అనేది ప్రారంభంలో పూజా కోటి సమస్తోత్రం అంటే కోటి పూజల కొద్దీ ఒక స్తోత్రం గొప్పది, కోటి స్తోత్రాల కొద్దీ ఒక జపం గొప్పది, కోటి జపాల కొద్దీ ఒక ధ్యానం గొప్పది, కోటి ధ్యానాల కొద్దీ ఒక లయస్థితి సమాధి స్థితి గొప్పది. ఇప్పుడు పీజీ పిహెచ్డి ఫైనల్ కదా, అంతే కదా. ఒకటి నుంచి స్టార్ట్ చేసినాం మనం, ఒకటి రెండు మూడు తరగతులు. అలాగే అక్కడే ఆగకుండా ముందు పీజీ పిహెచ్డి పూర్తి చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఆ స్థితి వరకు ఎదగాలి, అక్కడే ఆగొద్దు, డెవలప్మెంట్ ఉండాలి. నెక్స్ట్ తర్వాత జ్యోతి ముద్ర తర్వాత ధ్యానం చేయాలి. మరి ఇవన్నీ ఎందుకు చేయాలంటే మనసు కంట్రోల్. ఇంతవరకు పెద్ద ఆయన వచ్చాడు, మొదటి రోజు వచ్చాడు. ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అంటే కొత్త వాళ్ళకు వస్తాయి. ఆలోచనలు కంట్రోల్ రావాలంటే ఏం చేయాలి? ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు వెహికల్ని ఎట్లా కంట్రోల్ చేస్తావు? దగ్గర బ్రేక్లతోటి. అలాగే మనసును ఎట్లా కంట్రోల్ చేస్తావు? శ్వాసతోటి, ప్రాణాయామంతోటి మనసు కంట్రోల్ అవుతుంది. తర్వాత చక్కటి ధ్యానం కుదురుతుంది. మనసు ఏకాగ్రత నిలకడ చెందింది అనుకో, మనసు నిశ్చలమైతే ధ్యానం చక్కగా కుదురుతుంది.
మీరు ఒక పది నిమిషాలు ఉన్నారు, సెకండ్లు ఉన్నారు అనుకోండి, పది సెకండ్లు అలా అలా పెంచుతూ ఎక్కువసేపు కుంభకం ఉంటే పైన సడన్గా మనకు శ్వాస బయటకు వెళ్ళిపోతుంది.
ఒకటి ముద్ర బంద్ చేస్తే ముద్ర బంద్ చేస్తే మనసు మనసు ఏకాగ్రత చెందుతుంది, చక్కటి ధ్యానం కుదురుతుంది.
బాగా అభ్యాసం అయినాక ఎక్కువసేపు ఉన్నా ఏం కాదు.
ఆ ముక్కు ద్వారా తీసుకొని ముక్కు ద్వారానే వదులుతాం.
ధ్యానంలో ఆటోమేటిక్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది.
రోజు ప్రాక్టీస్ చేస్తే అభ్యాసం అవుతుంది.
స్టార్టింగ్ ఇప్పుడు సముద్రంలో గాలి ఉన్నప్పుడు అలలు వస్తాయి, నడి సముద్రంలో అలలు ఉండవు, డీప్ మెడిటేషన్లో ఆలోచనలు ఉండవు.
చిన్నగా చిన్నగా ప్రాక్టీస్ సముద్రం
స్టార్టింగ్లోనే సముద్రం ప్రారంభంలోనే అలలు ఉంటాయి, నడి సముద్రంలో అలలు ఉండవు, డీప్ మెడిటేషన్లో ఆలోచనలు ఉండవు, ధ్యానం ప్రారంభంలోనే ఉంటాయి, కొత్త వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి. ప్రాణాయామ బాగా చేస్తే ఆలోచనలు కంట్రోల్ అవుతాయి. ప్రాణాయామ బాగా చేస్తూ ఇప్పుడు మరి కొత్తగా వచ్చారు కనుక మీరు ప్రాణాయామ అభ్యాసం చేస్తే ఆలోచనలు తగ్గిపోతాయి, అసలు ఆలోచనలు ఉండవు. కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది? నాలుగు డబ్బులు సంపాదించుకోక కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది? పనులు నువ్వు ఆరో మీరు ఆరోగ్యంగా ఉంటేనే చదవగలుగుతారు, మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఉద్యోగం చేయగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటేనే నాలుగు డబ్బులు సంపాదిస్తారు. ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే బిజినెస్ చేస్తారు, వ్యాపారం చేస్తారు, తిరుగుతారు, సంపాదిస్తారు. ఆరోగ్యం లేని సంపాదిస్తారు అని ఆరోగ్యం ఇస్తుంది, మనశ్శాంతి ఇస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. డబ్బు సంపాదించుకోనికే సంకల్ప శక్తి పెంచుతుంది, చదువుకోనికే సంకల్ప శక్తి, ఆరోగ్యం పెంచుకోనికే సంకల్ప శక్తి, మనోబలం, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది ధ్యానం. ఇంకొకటి, మీరు అంటే ఏకాగ్రతతోటి ధ్యానం చేసి సంకల్పం పెట్టుకుంటే కూడా డబ్బులు కూడా ఇస్తుంది. ఎందుకు ఇయ్యదు? సంకల్పం పెరిగినప్పుడు మీకు మీరు అనుకున్న పని నెరవేరుతుంది, అనుకున్న లక్ష్యం చేరుకోగలుగుతారు. సంకల్ప ధ్యానం అంటారు. మీకేం కావాలో దాన్ని సంకల్పించి ధ్యానం చేస్తే అది కూడా నెరవేర్చుకోవచ్చు. ఓకే, ఆ ఇంట్లో వాళ్ళకు ఇది ఇదే జవాబు చెప్పండి వాళ్ళకి. దీనికి సంకల్ప శక్తి పెంచుకొని సంకల్పం పెట్టుకొని ధ్యానం చేస్తే మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పండి. కల్పవృక్షము కామధేను లాంటిది ధ్యానం. నెక్స్ట్, ఇప్పుడు మీరు ఒక పది నిమిషాలు ఉన్నారు, సెకండ్లు ఉన్నారనుకోండి, పది సెకండ్లు అలా అలా పెంచుతూ ఎక్కువసేపు కుంభకం ఉంటే పైన సడన్గా మనకు శ్వాస బయటకు వెళ్ళిపోతుంది. బాగా అభ్యాసం అయినాక ఎక్కువసేపు ఉన్నా ఏం కాదు. ఓకే.
ధ్యానంలో ఆటోమేటిక్ వస్తుంది, ఎవరికైనా వస్తుంది స్టార్టింగ్లో. ఇప్పుడు సముద్రంలో గాలి ఉన్నప్పుడు అలలు వస్తాయి, నడి సముద్రంలో అలలు ఉండవు, డీప్ మెడిటేషన్లో ఆలోచనలు ఉండవు. స్టార్టింగ్లోనే సముద్రం ప్రారంభంలోనే అలలు ఉంటాయి, నడి సముద్రంలో అలలు ఉండవు, డీప్ మెడిటేషన్లో ఆలోచనలు ఉండవు. ధ్యానం ప్రారంభంలోనే ఉంటాయి, కొత్త వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి. ప్రాణాయామ బాగా చేస్తే ఆలోచనలు కంట్రోల్ అవుతాయి. ప్రాణాయామ బాగా చేస్తూ ఇప్పుడు మరి కొత్తగా వచ్చారు కనుక మీరు ప్రాణాయామ అభ్యాసం చేస్తే ఆలోచనలు తగ్గిపోతాయి, అసలు ఆలోచనలు ఉండవు. కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏమొస్తుంది? నాలుగు డబ్బులు సంపాదించుకోక కళ్ళు మూసుకుంటే ఏమొస్తుంది? పనులు మీరు ఆరోగ్యంగా ఉంటేనే చదవగలుగుతారు, మీరు ఆరోగ్యంగా ఉంటేనే ఉద్యోగం చేయగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటేనే నాలుగు డబ్బులు సంపాదిస్తారు. ఎప్పుడు ఆరోగ్యం ఉంటే బిజినెస్ చేస్తారు, వ్యాపారం చేస్తారు, తిరుగుతారు, సంపాదిస్తారు. ఆరోగ్యం లేని సంపాదిస్తారు అని ఆరోగ్యం ఇస్తుంది, మనశ్శాంతి ఇస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. డబ్బు సంపాదించుకోనికే సంకల్ప శక్తి పెంచుతుంది, చదువుకోనికే సంకల్ప శక్తి, ఆరోగ్యం పెంచుకోనికే సంకల్ప శక్తి, మనోబలం, ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుంది ధ్యానం. ఇంకొకటి, మీరు అంటే ఏకాగ్రతతోటి ధ్యానం చేసి సంకల్పం పెట్టుకుంటే కూడా డబ్బులు కూడా ఇస్తుంది. ఎందుకు ఇయ్యదు? సంకల్పం పెరిగినప్పుడు మీకు మీరు అనుకున్న పని నెరవేరుతుంది, అనుకున్న లక్ష్యం చేరుకోగలుగుతారు. సంకల్ప ధ్యానం అంటారు. మీకేం కావాలో దాన్ని సంకల్పించి ధ్యానం చేస్తే అది కూడా నెరవేర్చుకోవచ్చు. ఓకే, ఆ ఇంట్లో వాళ్ళకు ఇది ఇదే జవాబు చెప్పండి వాళ్ళకి. దీనికి సంకల్ప శక్తి పెంచుకొని సంకల్పం పెట్టుకొని ధ్యానం చేస్తే మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పండి. కల్పవృక్షము కామధేను లాంటిది ధ్యానం. నెక్స్ట్.